శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయేది అక్బర్ బీర్బల్ కథ. ఓసారి అక్బర్ తన ఆస్థానంలో ఒక వింత పోటీ పెట్టాడు. తాను ఆపు అనేంత వరకు తనకు కథ చెప్పాలన్నాడు. అలా ఎవరు చేయగలిగితే చక్కని బహుమానాలు ఇస్తానన్నాడు.
వారికి.
సభలోని పండితులంతా ఒకరి తర్వాత ఒకరు కథలు చెప్పడం ప్రారంభించారు. అక్బర్ ఎంతో ఓపిగ్గా వాటన్నిటినీ చక్కగా విన్నాడు. పైగా ఒక్కొక్క పండితుడు కథ చెప్పడం పూర్తి కాగానే, అయ్యో అంతేనా, కథ అయిపోయిందా అంటున్నాడు అక్బర్. పండితులంతా చేతులెత్తేశారు. ఇక ఆఖర్న బీర్బల్ వంతు వచ్చింది. బీర్బల్ ముందు వినయంగా అక్బర్కి నమస్కరించాడు. తర్వాత తన కథ చెప్పడం ప్రారంభించాడు. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక చింత చెట్టు ఉంది. దాని కింద ఓ ఎలుకబంటి నిద్రపోతోంది. కాసేపటికి దానికి మెలకు వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత పెద్ద పులి వచ్చింది. కాసేపు కునుకు తీసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో చెట్టు మీద ఒక కాకొచ్చి వాలింది. దాని తర్వాత రెండో కాకి వాలింది. ఆ తర్వాత మూడో కాకి వాలింది. కాసేపటికి ఐదో కాకి వచ్చింది అంటూ కథ చెప్తున్నాడు బీర్బల్. ఇంతలో అక్బర్ బాదుషా కల్పించుకుని, ఆ పాపు నీకు లెక్కలు రావా? ఒకటి రెండు మూడు తర్వాత నాలుగోది రాకుండానే ఐదో కాకి ఎలా వచ్చిందని చెప్తున్నావు అని అన్నాడు అక్బర్, గర్వంగా ఏదో తన గొప్ప విషయాన్ని కనిపెట్టినట్టుగా. జహాపన, మీరిస్తానన్న బహుమతులు ఇస్తే నేను ఇక తీసుకొని వెళ్తాను అన్నాడు బీర్బల్. గెలిస్తేనే కదా ఇచ్చేది, అయినా నేనెక్కడ ఆపు అని అన్నాను అంటూ తన తప్పు తెలుసుకుని నాలుక కరుచుకున్నాడు. తర్వాత ఒక నవ్వు నవ్వి, శభాష్ బీర్బల్, నువ్వే గెలిచావు అని తన మాట ప్రకారం చక్కని బహుమతులు బీర్బల్కి ఇచ్చాడు అక్బర్. సభలోని వారంతా తమ కరతాళ ధ్వనులతో బీర్బల్ని అభినందించారు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.